ఈ మధ్యకాలంలో విద్యార్థుల్ని టీచర్ మందలించినా తల్లిదండ్రులు ఊరుకోవట్లేదు, అలాగని హాస్టల్లో వార్డెన్లు మందలించినా ఊరుకోవట్లేదు, అలాగని ఎక్కడికక్కడ ర్యాగింగ్లను కూడా నిషేధించేశారు. కానీ తాజాగా కొద్ది రోజుల క్రితం, అంటే ఇది ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన, అది కూడా కర్నూలు జిల్లా కోడుమూరులో ఒక సీనియర్ విద్యార్థి ఒక జూనియర్ విద్యార్థిని, అది కూడా సీనియర్ అంటే ఇది మహా తోపేం కాదు, మహా సీనియర్ ఏం కాదు, పదో తరగతి చదువుతున్న విద్యార్థి అదే స్కూల్లో చదువుతున్న ఆరు ఏడు తరగతులు చదువుతున్న విద్యార్థుల మీద పెత్తనం చలాయించడం, అది కూడా ఎంత దారుణంగా అంటే గొడ్డును బాదినట్టు బాదారు అంటారు కదా, గొడ్డును కూడా ఇలా బాదరేమో, గొడ్డు కంటా దారుణంగా వాడు బాదాడు. అలాగని చెప్పి ఇక్కడ చాలా అంశాలే ఈ ఈ అబ్బాయి గురించి. ఒకసారి వాడు బాదిన బాధుడు చూస్తే ఎవరికైనా సరే ఆ, వాడి మీద ఖచ్చితంగా కోపం అయితే వస్తుంది. ముందు ఒకసారి ఆ విజువల్ చూద్దాం, నా పక్కనే ప్లే అవుతున్నాయి, ఒకసారి ఆ విజువల్ చూడండి.
బయటకు పోతుంది.
గిడ ఉంటే నాకు గోడ కాడ ఉంటే ఎక్కడ
కాదంటే నేను వస్తా అంటే
వచ్చి ఓ పోదు కదా, మళ్ళీ గోడ సామాన్ మళ్ళీ ఇక్కడ వచ్చి
ఎవరెవరు అంటారు బయటికి?
బయటకి ఏమో తెలుసు నేను.
ఏమో తెలుసు.
అన్న పేరు లేదన్నా, అన్న పేరు లేదన్నా, అన్న పేరు
ఏ కింద కూడా.
అన్న పేరు
వీడేంటి?
ఆ పేరు లేదన్నా.
నిజం చెప్పు, నిజం చెప్పు,
ఆ
చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు. లే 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 తొందరలే. మూసుకో మూసుకో. నిజం చెప్పు. ఎవరు పోయింది? ఏ వద్దు, చూడండి, అందరు చూడండి. రేపు ఎవరైనా చేసే కదే ఉండాలి. చెప్పు, నిజం చెప్పు. చెప్పు చందు, ఎవరైనా బయటికి
మీ నాన్న ఇద్దరు వచ్చిండట వెనక నుండి.
ఇక్కడ ఇక్కడ చెప్పు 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 చెప్పు.
అన్న
ఆ ఎందుకు
అన్న
ఎవరెవరైనా
నేను మా ముగ్గురు
దగ్గర దగ్గర దగ్గర
ముందర
ప్లీజ్ అన్న.
ఇంకోసారి వద్దు, ఇంకోసారి వద్దు, చేతి ఇంకోసారి.
నిజంగా ఈ వీడియో ఎంత విచక్షణారహితంగా ఉంది అంటే, ప్రధానంగా ఇది ఎక్కడ జరిగిందంటే కోడుమూరులో జరిగింది. చాలా మందికి తెలుసు, ఆ జిల్లా వాళ్ళకి కూడా తెలుసు. దీని మీద కలెక్టర్ కూడా స్పందించారు, ఆ వార్డెన్ సస్పెండ్ కూడా చేశారు. కానీ ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి హాస్టల్స్లో, మరీ ఇంత దారుణంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? అది కూడా విద్యార్థులు, ఒక విద్యార్థికి ఇంకో జూనియర్ విద్యార్థిని లేదంటే తనకంటే తక్కువ క్లాస్ అవుతున్న విద్యార్థిని కొట్టే అర్హత ఎక్కడిది అనేది. అయితే ఇక్కడ ప్రధానంగా ఓర్వకల్లు మండలం తడకనపల్లి, అలాగే గోనుగండ్ల మండలం హెచ్ కైరవాడికి చెందిన ఇద్దరు విద్యార్థులు హాస్టల్లో ఉంటూ స్థానిక జడ్పీ హై స్కూల్లో ఏడు ఎనిమిది తరగతులు అయితే చదువుతున్నారు. కర్నూలు షరీఫ్ నగర్కి చెందిన ఓ విద్యార్థి హాస్టల్లో అడ్మిషన్ లేకపోయినా సరే ఇక్కడ అక్కడ వార్డెన్ అండదండలతో అక్కడ ఉంటున్నాడట. పదో తరగతి చదువుతున్నాడు. ఆ వ్యక్తే ఇప్పుడు మీరు ఈ పక్కన చూస్తున్న కొడతని వ్యక్తి ఉన్నాడు కదా, వాడికి కనీసం అడ్మిషన్ కూడా లేదట. కాకపోతే వార్డెన్ చెప్పాడు కాబట్టి వాడు ఉంటున్నాడు, ఉండి కుదురుగా ఉంటున్నాడా, చదువుకుంటున్నాడా, ఇలా విద్యార్థుల మీద పెత్తనం చలాయిస్తున్నాడు. ఈ నెల ఇది ఎప్పుడు జరిగింది అంటే ఈ నెల పదకొండో తేదీన ఈ సీనియర్ విద్యార్థి రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో హాస్టల్లో నిద్రిస్తున్న బాధిత ఇద్దరు విద్యార్థులను కూడా గదిలోకి పిలిచి తన మాట వినడం లేదు అంటూ వారి మీద దాడి చేశాడు. అంతేకాదు బెల్ట్తో కొట్టాడు, కడుపులో గుద్దాడు. అక్కడ ఎవరో ఎవరో చూస్తున్నారు పక్క క్లాస్ వాళ్ళు అని చెప్పి డోర్ వేస్తుంటే లేదు అందరూ చూడాలి, నేనంటే భయం ఉండాలి అని, అంటే ఒక రకంగా ఏదో ఒక రౌడీ లాగా బిహేవ్ చేశాడు. ఒక రౌడీయే ఒక రకంగా చెప్పాలంటే. ఆ పిల్లలిద్దరూ కూడా తన్నులు తింటూ పాపం కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నారు వదిలేయన్నా అని, కనీసం అది కూడా వదలలేదు. పైగా ఈ వీడియో అంతా తీస్తున్నారని వాడికి తెలుసు అంట. తెలిసి దాన్ని యూట్యూబ్లో కూడా పెట్టే ప్రయత్నం చేశాడట. సోషల్ మీడియాలో వైరల్ అయింది ఈ వీడియో మొత్తం. ఇప్పుడు దీని మీద మొత్తం వ్యవస్థ యంత్రాంగం అంతా కదిలింది. వార్డెన్ అయితే సస్పెండ్ చేశారు, కలెక్టర్ కూడా చర్యలు తీసుకోమన్నాడు. కానీ అంతటితో ఆగదు కదా ఇక్కడ. ఇలాంటి వ్యవహారాలు హాస్టల్లో ఎందుకు జరుగుతున్నాయి, దీని మీద ఎందుకు ఒక పటిష్టమైన నిఘా వ్యవస్థ అనేది కొరవడింది అంటే, పొరపాటున నా పిల్లోడికి ఏమైనా జరిగితే, ఇప్పుడు తన్నాడు, బాధాడు, చితక బాధాడు, ఓకే ఒళ్ళంతా గాయాలైన హాస్పిటల్ తీసుకెళ్లారు, వైద్యం చేయించారు, అంతా బాగానే ఉంది. ఏదైనా జరగకూడదు జరిగితే ఆ తల్లిదండ్రులకి ఎవరు సమాధానం చెప్తారు? అసలు వీడెవడు వాళ్ళ మీద బెల్ట్తో దాడి చేయడానికి, అసలు వీడికే హక్కు ఉంది అక్కడ? అసలు ఇలాంటి వాడి మీద ఏ రౌడీ షీట్ ఓపెన్ చేస్తారో, లోపల పెడతారో బయటికి రాకుండా, అది కాదు. కానీ అదొకటి. అదే నేపథ్యంలో వాడి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా హాస్టల్స్లో ఒక ఒక పటిష్టమైన వ్యవస్థను కనుక ఏర్పాటు చేయకపోతే, ఎందుకంటే కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా వ్యవహరిస్తుంది ఇటువంటి దాని మీద. Pawan కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయనకి ఇటువంటి వాటి మీద నేరుగా అధికారం తీసుకునే అధికారం కూడా ఉంది. ఆ ఇటువంటి వాటిని ఆయన సహించరు ఖచ్చితంగా, నారా Lokesh గారు కూడా సహించరు. ఇలాంటివి చూస్తూ వదిలేస్తే రేపొద్దున హాస్టల్లో తమ పిల్లల్ని జాయిన్ చేయడానికి కూడా విద్యార్థులు భయపడతారు. ఒక భరోసా కల్పించాలి, గురుకుల హాస్టల్లో కానీ ఇటువంటి హాస్టల్స్లో కానీ మీ పిల్లలకి భద్రత ఉంది అని ఒక భరోసా ప్రభుత్వం కల్పించాలంటే ఇటువంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఒక పటిష్టమైన భద్రతా చర్యలు అయితే ఏర్పాటు చేయాలి.